నెల్లూరు కార్పొరేషన్ మేయర్ స్రవంతి, ఆమె భర్త జయవర్ధన్ లు వైసీపీకి రాజీనామా చేశారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులుగా ఉన్న తాము వైసీపీలోకి వెళ్లి తప్పు చేశామని వారు మీడియా సమావేశంలో వెల్లడించారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్పొరేటర్ టికెట్ ఇచ్చి మేయర్ను చేశారని చెప్పారు. శ్రీధర్ రెడ్డి వైసీపీని వీడినప్పుడు కూడా తాము ఆయనతోనే ఉన్నామని చెప్పారు. అధికార పార్టీ నేతల ఒత్తిళ్లతోనే తాము వైసీపీలోకి వెళ్లాల్సి వచ్చిందని అన్నారు. శ్రీధర్ రెడ్డిపై విమర్శలు చేయాలని ఒత్తిడి తెచ్చినా తాము అంగీకరించలేదని అన్నారు. మా తప్పులను శ్రీధర్ రెడ్డి మన్నించి మమ్మల్ని అక్కున చేర్చుకోవాలని వారు కోరారు.
ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను కానీ నా సతీమణి నెల్లూరు నగర మేయర్ స్రవంతి కానీ ఈరోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఈ నిర్ణయం తీసుకోవడానికి గల ముఖ్య కారణం, నేను విద్యార్థి నాయకుడిగా రాజకీయాలు ప్రారంభించడం జరిగింది గత 15 సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి కూడా ఇప్పటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వెంటే నాకు రాజకీయాలు అంటే పెద్దగా తెలియని రోజుల్లోనే వారితో నేను కేవలం శ్రీధర్ రెడ్డి గారి మీదతో ఉన్నటువంటి అనుబంధంతో వారితో ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా వారు నాకు రాజకీయాల్లో ఎలా ఉండాలి, అందరితో ఎలా మెలగాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా నాకు నేర్పించినటువంటి వ్యక్తి శ్రీధర్ అన్న. అప్పటి నుంచి కూడా 15 సంవత్సరాలు దాదాపుగా నేను శ్రీధరన్నతోనే ప్రయాణం చేయడం జరిగింది. తరువాత శ్రీధరన్న ఎమ్మెల్యేగా గెలవడం, ప్రతిపక్షంలో ఉన్న శ్రీధరన్నతోనే ఉండడం జరిగింది. తరువాత అధికార పార్టీ ఎమ్మెల్యేగా శ్రీధరన్న గెలిచిన తర్వాత శ్రీధరన్నకి ఒక అవకాశం రావడం జరిగింది. నెల్లూరు నగర మేయర్ ఎస్టీకి కేటాయించడం జరిగింది. ఆ సందర్భంలో ఎస్టీకి కేటాయించిన సందర్భంలో చాలామంది మా ఎస్టీ నాయకులు చాలామంది కూడా డబ్బు సంచులతో శ్రీధరన్న కార్యాలయం చుట్టూ తిరగడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షిని కూడా నేనే. ఇది నాకు శ్రీధరన్న కానీ వారి సోదరుడు గిరిధర్రెడ్డి గారు కానీ చెప్పలేదు, నాకు తెలిసిన విషయం ఇది. అంతేకాదు, చాలామంది జిల్లా స్థాయి అధికారులు అయితేనేమి, చాలామంది రిటైర్డ్ అధికారులు అయితేనేమి అనేక సిఫారసులు ఆ రోజు శ్రీధరన్నకు కానీ గిరిధరన్నకు కానీ చేసి మాకు అవకాశం కల్పించండి అని చెప్పి వారి చుట్టూ ప్రదక్షిణలు చేసినటువంటి సందర్భం. అయితే ఏ సందర్భంలో కూడా శ్రీధరన్న కానీ వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు కానీ ఎక్కడా కూడా వారికి కనీసం ఆలోచనకు కూడా ఆ విషయాన్ని తీసుకోనటువంటి పరిస్థితి. వారందరికీ వారు చెప్పిన సమాధానం ఒకటే, మమ్మల్ని నమ్ముకొని ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే అవకాశం ఉంటుంది, మమ్మల్ని నమ్ముకొని ఇన్ని రోజులు మాతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తులకు మాత్రమే అవకాశం ఉంటుంది అని చెప్పి వారందరికీ కూడా చెప్పడం జరిగింది. ఏ విధంగా అయితే చెప్పారో ఆ రోజు నాకు కూడా తెలీదు, వారి ఆలోచనలో నేనున్నాను అనేటువంటి విషయం నాకు కూడా తెలీదు, నేను కూడా వారిని అడగలేదు. అయితే ఒక మంచి స్థానం నాకు ఉంటుంది ఏదో ఒక సందర్భంలో అని మాత్రమే భావించా. అప్పటికే చాలామంది శ్రీధరన్న నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు అవకాశాలు కల్పించడం కూడా జరిగింది. ఆ రోజు వచ్చినటువంటి ఎస్టీ అవకాశాన్ని నాకు కల్పిస్తారని నేను కూడా భావించలే. అయితే శ్రీధరన్న ఒకరోజు నన్ను పిలిచి ఈ అవకాశం ఉంది మాత్రమే అని అర్థమైపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కనీసం అంటే కనీసం 4 రోజులు కూడా మాకు గౌరవించినటువంటి పరిస్థితి లేదు. ఇంకా ఏది చేయలేనటువంటి పరిస్థితుల్లో అక్కడే కొనసాగడం జరిగింది. అయితే సరే, గౌరవం కాస్త దక్కలేదు, మనం తీసుకున్న నిర్ణయం తప్పు అని తెలిసినా కొనసాగ తప్పలేదు. సరే, కొనసాగుతున్నాం కదా అనుకుంటే చేరిన రెండవ రోజు నుంచి ఆ అధికార పార్టీకి సంబంధించి ఒక టీం ఉంటుంది. ఆ టీము 2-3 పేజీలు రాసుకొని వచ్చి ఉదయం సాయంత్రం మా ఛాంబర్లోనే కూర్చునేవాళ్ళు. మీరు శ్రీధర్ రెడ్డి గారిని వారి వ్యక్తిత్వం గురించి మేము రాసిచ్చిన విధంగా మాట్లాడాలి, వారి గురించి వారి వ్యక్తిత్వం గురించి అనరాని మాటలు నిజంగా వారు నాకు ఇచ్చినటువంటి ఆ కాగితాలు చూస్తే చాలా బాధాకరమైనటువంటి విషయం. అవన్నీ కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి అని చెప్పి మా మీద దాదాపు నెల రోజుల పాటు ఆ టీం ముగ్గురు నలుగురు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం మేము ఆఫీస్కి వచ్చే పరిస్థితి కూడా లేకుండా ఇక్కడే కూర్చొని వారు మాకు ఆ విషయాలు మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా లేదా. అనేక మంది ఆ సందర్భంలో శ్రీధరన్న గురించి, శ్రీధరన్న వ్యక్తిత్వం గురించి కనీసం వారు ఎప్పటికీ కూడా జీవితంలో కార్పొరేటర్ అయ్యేటువంటి అర్హత, అవకాశం, స్థాయి లేనటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఆ సందర్భాల్లో ఎటువంటి మాటలు మాట్లాడారో మీ అందరికీ కూడా తెలుసు. మాకు కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒత్తిడి, ఒకటే ఫోన్లు. అయితే మేము అక్కడ వరకు మా విశ్వాసాన్ని ఎక్కడా కూడా కోల్పోలేదు. మేము చేసింది తప్పు అనే మనసులో ఉంది. వారికి మీరు ఏం చేసినా మేము ఇలాంటి మాటలు మాట్లాడే పరిస్థితి లేదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పడం జరిగింది. వారు ప్రయత్నం చేసి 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 దాదాపు నెల రోజుల పాటు ఇంకా విరమించుకున్నటువంటి పరిస్థితి. తరువాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు అందరికీ కూడా తెలుసు. ఆ రోజు మేము శ్రీధరన్న వెంట నిలబడి
ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలి అని ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టడం జరిగింది. నా హస్బెండ్ అయినటువంటి జయవర్ధన్ గారు 15 సంవత్సరాలు శ్రీధరన్నతోటి కలిసి ప్రయాణించడం వల్లే నేను ఈ కుర్చీలో కూర్చున్నాను. దానికి కారణం శ్రీధరన్న గారే. ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి నన్ను జయవర్ధన్ గారి సతీమణి అనే ఒక కారణంతో ఆ రోజు నాకు కార్పొరేటర్ టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చి ఏదైతే ఆ ఎలక్షన్ టెన్షన్ కానీ కష్టాన్ని కానీ మా దాకా రానివ్వకుండా నేను కార్పొరేటర్గా గెలవాలి అని మాకంటే కూడా ఆ కష్టాన్ని కానీ ఆ టెన్షన్ని కానీ తీసుకొని శ్రీధర్ రెడ్డి గారి సోదరులైనటువంటి గిరిధర్ రెడ్డి గారు మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపించడం జరిగింది. గెలిపించినటువంటి కొన్ని రోజులకే నాకు అనుకోని ఊహించినటువంటి ఈ మేయర్ పదవిని నాకు శ్రీధరన్న గారు ఇవ్వడం జరిగింది. నాకు రాజకీయాల్లోకి అడుగు పెట్టడానికి అవకాశం కల్పించినటువంటి నాయకులు శ్రీధరన్న గారు. అంతేకాకుండా మాలాంటి ఎంతోమందికి, అదేవిధంగా శ్రీధరన్న దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ అందరికి కూడా ఒక నాయకుడి కన్నా కూడా మించిన కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి తండ్రి పాత్ర ఏదైతే ఉంటుందో ఆ పాత్రని పోషించే విధంగా వారితో ఉన్నటువంటి అందరినీ కూడా చూసుకోవడంలో శ్రీధరన్న గారు మంచి ధైర్యాన్ని కల్పిస్తారని, ఆ ధైర్యమే మాకు కూడా ఇప్పుడు దాకా కూడా ఉందని తెలియజేస్తున్నాను. నాకైతే రాజకీయంలోకి రావడానికి వచ్చిన కొత్తల్లో మీరందరూ కూడా నన్ను చూసుంటారు. నేను ఏ విధంగా ఉన్నానో, ఏ విధంగా ఎవరైనా చూసినా కానీ మాట్లాడినా కానీ ఎంత భయపడేదాన్ని. నాకు ఈ రాజకీయాన్ని, ఈ ధైర్యాన్ని నింపిన నాయకుడు మాత్రం శ్రీధరన్న గారు మాత్రమే. మీరు చూసుకుంటే మేము శ్రీధరన్నతోటే, శ్రీధరన్న ఎప్పుడైతే అధికార పక్షాన్ని వదిలేసి ప్రతిపక్షానికి వెళ్ళారో మేము కూడా శ్రీధరన్నతోటే వెళ్ళడం జరిగింది. ఈరోజు ఇది నేను చెప్పడం కాదు, మీరందరూ కూడా చూస్తుంటారు. ఆ రోజు నేను శ్రీధరన్న పక్కన కూర్చొని శ్రీధరన్న చెప్పితే నా మేయర్ పదవికైనా రాజీనామా చెయ్యాలి, చేస్తాను, అది కూడా బాధతో కాదు సంతోషంగా అని మీ అందరికి కూడా చెప్పి ఉన్నాను. కానీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మా మీద తీసుకొచ్చినటువంటి ఒత్తిళ్ళు మీ అందరికి కూడా తెలుసు. అది కూడా కాకుండా మీకు తెలియనివి కూడా మా మీద ఎన్నో ఒత్తిళ్లు తీసుకురావడం జరిగింది. వాటికి తట్టుకునే అంత పరిస్థితి మాకు ఉన్నటువంటి పరిస్థితిని మేము దిగజారిపోయి ఒక రాంగ్ డిసిషన్ తీసుకొని మళ్ళీ వెనక్కి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళినా కూడా అప్పటి నుంచే మాకు చెప్పింది ఒకటే, శ్రీధరన్నని కానీ గిరిధరన్నని కానీ మీరు ఎక్కడొకటి తిట్టాలి లేదా మీరు ప్రెస్ మీట్ పెట్టాలి అని చెప్పారు. కానీ మేము మాత్రం వాళ్ళందరికీ చెప్పింది ఒకటే, శ్రీధరన్నని కానీ వారి సోదరుడిని కానీ మేము తిట్టే పరిస్థితి ఎప్పటికీ రాదు, మీరు అవి మాకు చెప్ప అవసరం లేదన్నారు. వాళ్ళు అప్పటికి కూడా వదలకుండా మాకు ఒకటే చెప్పారు, ఎవరైనా తిట్టి ఉంటారు కదా శ్రీధరన్నని కానీ వారి సోదరుడిని కానీ, వాటిల్ని లింక్ మాకు పెట్టి మీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టాలని కూడా వాళ్ళు మాకు ఒత్తిడి చేశారు. మాకు శ్రీధరన్న మీద ఉన్నటువంటి అభిమానం మేము ఎప్పుడు ఆ పని చేయడానికి మేము ఎప్పుడు ఆలోచించలేదు. శ్రీధరన్నను తిట్టడానికి కానీ ఆయన గురించి చెడ్డగా అనుకోవడానికి కూడా మేము ఎప్పుడు ఆలోచన చేయలేదని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇది నేను చెప్పడం కాదు, మీరు ఎక్కడైనా గతంలో కానీ ఎప్పుడైనా కానీ ఒక్కసారి ఆలోచించుకోండి. నేను ఎక్కడైనా మాట్లాడినా కూడా శ్రీధరన్న గురించి ఒక పల్లెత్తి మాట మాట్లాడే పరిస్థితి మాది కాదు. మళ్ళీ ఇప్పుడు శ్రీధరన్నని రూరల్ ప్రజలందరూ కూడా ఘన విజయాన్ని అందించినందుకు ఆనందపడి సంతోషపడే వాళ్ళలో మేము ముందుంటామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము ఒకటే శ్రీధరన్నని కానీ కోరుకునేది, మేము చేసినటువంటి కుటుంబ పెద్దగా ఉన్నటువంటి శ్రీధరన్నని కానీ మమ్మల్ని మళ్ళీ మేము చేసినటువంటి తప్పుని వారికి కూడా తెలుసు, మీ అందరికి కూడా తెలుసు, ఎటువంటి సిచ్యువేషన్స్లో మేము వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది అనేది. మేము చేసిన తప్పుని మన్నించి మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకుంటారని మేము శ్రీధరన్నని మనస్ఫూర్తిగా ఈ పత్రికా విలేకరుల ముందు కోరడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీధరన్న కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గిరిధరన్న కానీ మమ్మల్ని ఏ విధంగా చూసుకున్నారన్నది మాకే తెలుసు. వారి కుటుంబ సభ్యుల్లో ఉన్న వాళ్ళకంటే మమ్మల్ని బాగా చూసుకున్నారన్నది మాకు తెలుసు. మేము ఒకటే కోరుకున్నాం, శ్రీధరన్నను కానీ గిరిధరన్నను కానీ వారి కుటుంబ సభ్యులందరినీ కూడా మేము చేసినటువంటి తప్పుని మన్నించి నేర్చుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టడానికి కారణం అదే అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఒక ఆలోచనతో కూడా పెట్టడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, శ్రీధరన్న మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేమందరం కోరుకుంటూ సెలవు.
చేర్చుకుంటారని నమ్మకం ఉంది మేడం. అంటే కష్టకాలం వదిలేశారు కదా, ఒత్తిళ్ళు
అంటే ఇప్పుడు
ఒక నిమిషం
అంటున్నారు, కేసులు అంటున్నారు, అయినా కూడా కొందరు కేసులు దాకా పెట్టించుకున్నారు, జైలు కూడా పోయి వచ్చిన పరిస్థితి.
నేను చెప్తాను
మీరు మాత్రం అలాంటి పరిస్థితి లేకుండా మీరు అతను వదిలేసి
మీ సొంత
అన్న,
వెళ్ళిపోయారు, నిర్ణయం తీసుకొని
స్వయం నిర్ణయం తీసుకొని ఆయన కష్టకాలంలో రోడ్డును వదిలేశారు మీరు. మీ మీద ఉన్న అపవాది మీకు అందరం
ఇప్పుడు హక్కును చేర్చుకుంటారని
నేను చెప్తాను.
ఎక్కించినటువంటి శ్రీధరాన్ని మీరు నడి రోడ్లో వదిలేశారు కష్టకాలంలో. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాం మేము, అధికారం వచ్చింది కాబట్టి అంటారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం మీరు కాదు, మేడం గారు చెప్పాలి.
మేము అన్న ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్
మేడం గారు చెప్పాలి, మేయర్ గారు
చెప్తాను
నేను చెప్తాను, తర్వాత మేయర్ గారు కూడా చెప్తాను. ప్లీజ్ రిక్వెస్ట్.
సరే సార్, చెప్తాను.
మేము ఒకటే చెప్తున్నాం, అధికారం కోసం ఆ రోజు మేము పాకులాడలేదు. నా గురించి, మా సతీమణి స్రవంతి గారి గురించి మీ అందరికి కూడా తెలుసు. అధికారం కోసం, డబ్బు కోసం పాకులాడేటువంటి మనస్తత్వం నాకు లేదు. నేను ఇందువరకే చెప్పా, శ్రీధరన్న దగ్గరే రాజకీయ పాఠాలు నేర్చుకున్నా. నేను కాదు, శ్రీధరన్న దగ్గర ఉండే ఎవ్వరూ కూడా డబ్బు కోసం, అధికారం కోసం వెంపర్లాడేటువంటి పరిస్థితి లేదు. శ్రీధరన్న నమ్ముకొని ఉంటే ఆ కార్యకర్తలకి డబ్బు కానీ, కుటుంబ సంక్షేమం కానీ, పదవులు కానీ వాటంతటా అవే వస్తాయనేటువంటి విషయం అందరికీ తెలుసు. దానికి నేను కానీ శ్రీధరన్న దగ్గర ఉన్న చాలామంది ఇప్పటికే జరిగింది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి డబ్బు కోసం కానీ అధికారం కోసం కానీ పాకులాడే మనస్తత్వం, ఆలోచన మాకు కానీ శ్రీధరన్న దగ్గర ఉన్న ఏ వ్యక్తికి కూడా ఎప్పుడు లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. అయితే మేము ఈరోజు ఇప్పటిదాకా అక్కడ ఎందుకున్నారు అంటే దానికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. పరిస్థితుల వల్ల అక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి తప్ప ఆ విషయం శ్రీధరన్న కూడా తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా.
ఒకటి జయవర్ధన్ గారు, ఒకటి మీరు శ్రీధర్ రెడ్డిని నమ్మక ద్రోహం చేశారా లేదా, అది ఒకటి.
అందువల్లే ఒక్క నిమిషం, ఖచ్చితంగా మేము తప్పు చేశామనేటువంటి విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. ఆ తప్పుని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నంలో భాగమే ఇవాళ ఈ విలేకరుల సమావేశం. మేము ఇంతవరకు శ్రీధరన్నతో కూడా మాట్లాడలేదు, వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడలేదు.
ఆ అవకాశం కల్పించమని కోరుకుంటున్నాం తప్ప మమ్మల్ని వారు అంతకు ముందు ఒక కుటుంబంలో సభ్యుడిగా ఏ విధంగా 15 సంవత్సరాలు చూసుకున్నారో అది చేయమని, అది ఆ అవకాశం కల్పించమని మాత్రమే మేము అడుగుతున్నాం. అధికారం కావాలని చెప్పి మేము అడగటం లేదు. కేవలం
అధికారం వద్దు, డబ్బు వద్దు అనుకున్నప్పుడు ఇప్పుడు రావాల్సిన పరిస్థితి ఉంది మళ్ళీ టీడీపీ.
మేము ఇప్పటి వరకు ఎందుకు రాలేదు అంటే అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ కల్పించినటువంటి పరిస్థితుల వల్లనే మేము అక్కడ ఉండడం జరిగింది. అంతేకాని వేరే ఉద్దేశం లేదు.
మేయర్ గారు, కార్పొరేషన్ లో కమిషనర్ గారి సంతకం ఫోర్జరీ జరిగినటువంటి ఒక విషయం ఈ రోజు గత 5 రోజులుగా కూడాను.